మనిషి ఆవుసు 100 ఏళ్ళు అంటారు, కానీ ఇప్పట్లో 100 ఏళ్ళు బతికేటోళ్ళు 100 మందిలో ఒక్కరు కూడా ఉండరు గాక ఉండరు. అవు మళ్ళా పొద్దుగాల లేస్తే పొద్దుకే దాకా మనం బతికేటందుకు తినేటి తాగేటి అన్నీ కల్తీలే తయారు చేయబట్టే బద్మాషగాళ్ళు. పైసల సంపాదన కోసం మంది పానాలంటే లెక్కే లేకుండా అయింది గిసోంటి సువర్గాళ్లకు. సుడుర్రి, కల్తీ పాలు కల్తీనే తయారు చేసేదందుకే ఒక డైరీ ఫామ్ పెట్టి తలగబడ్డారు గా Sangareddy జిల్లాల.
ఆహా, ఏం సెట్ చేసిరు పో లొకేషన్ను. పచ్చటి పంట పొలాల నడమ పసుల కొట్టెం పెట్టి ఆ కొట్టెంలోనే కల్తీ దందా ఎత్తురట ముద్దుగా. Sangareddy జిల్లా హత్నూర మండలం గోవిందరాజపల్లి ఊరవతల మధుప్రియ డైరీ పేరు మీద మంచిగా కల్తీ పాలు, కల్తీ నెయ్యి, కల్తీ ఎన్న దందా నడిపిస్తున్నారట వీళ్ళు. ఇక చూడు, నూనె ప్యాకెట్లు, దొడ్డుప్పు ప్యాకెట్లు, కెమికల్లు, పాల పౌడర్లు, మన్ను మశానాలు. ఎన్నా నెయ్యి తయారు చేయాలంటే గివన్నీ ఏమిటికక్కరా అంటే కల్తీ దందా నడుస్తున్నట్టే కదా. ఈ వీటితోని కల్తీ నెయ్యి, కల్తీ పాలు, కల్తీ పెరుగులు తయారు చేసి మందిపానాలను ఆగం పట్టించి యమలోకానికి పని అలకగా ఎత్తున్నారట ఈ డైరీ నడిపిస్తున్న బద్మాషోళ్ళు. హత్నూర పోలీసు వాళ్ళకి ఎరికైతే వచ్చి 210 లీటర్ల కల్తీ నెయ్యి, నూనె ప్యాకెట్లు, ఉప్పు ప్యాకెట్లు అన్ని పట్టుకపోయి ఆటోను కూడా జప్తు చేసిరట. బయటికెళ్ళి చూస్తే బర్రెలు, ఆవుల కొట్టం, పశువులను మేపేతందుకే అన్నట్టు చుట్టూ గడ్డి పెంచుతున్నారు మంచిగానే. ఇక సెటప్ అంతా బరాబరే ఉంది, కానీ పైన పటారం లోన లొటారం అన్నట్టు లోపట నడిపించే దందా గీదన్నట్టు. పావు మంద మంచి పాలు, కతిమంతా కల్తీ మాలు. ఎప్పటి సంధి నడుస్తుందో గానీ ఎవరో ఈ కల్తీ దందా ముచ్చట చెప్తే అరెస్ట్ చేసి అన్ని సీజ్ చేసిరట. మరి వీళ్ళ మీద ఏ సెక్షన్లు కడతారో ఏ శిక్షలు వేపిస్తారో హత్నూర పోలీసు వాళ్ళు కానీ జైలు వేసి రోజు వీళ్ళు చేసినట్టే పాలను, పెరుగు, నెయ్యిని తయారు చేపిచ్చి అవే వీళ్ళకు రోజు తినబెట్టి తాపిస్తే బాగుండు అని ఈ కల్తీ దందా చూసిన Sangareddy పబ్లిక్ అంతా అనుకోబట్టిరట. ఇక ఎప్పుడు గిట్ట తయారైన నెయ్యి, గిట్ట తయారైన పాలు, పెరుగు తింటే మనిషికి నూరేళ్ళ హౌస్ ఉంటుందా ఇక?